Hi everyone, welcome back to our channel. ఈరోజు మనం ఫుల్ అంబ్రిల్లా లెహంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో చూద్దామండి. దీనికోసం నేను 3 మీటర్స్ సిల్క్ లైనింగ్ తీసుకున్నాను. ఈ 3 మీటర్స్ సిల్క్ లైనింగ్ని డబల్ ఫోల్డింగ్ మీద తీసుకోవాలి. ఈ డబల్ ఫోల్డింగ్ని మన వైపు క్లోజ్డ్, మన ఎదురువైపు ఓపెన్ ఉండేలాగా 4 లేయర్స్ వచ్చేలాగా ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి నడుము మెజర్మెంట్ పెట్టుకోవాలి. దానికోసం నడుము ఎంత లూజ్ ఉందో మనం మన మెజర్మెంట్ లెహంగా ఉన్నా లేదా మెజర్మెంట్ తీసుకున్నా అది ఎంత ఉందో అంత బై 4 చేయాలి. ఇక్కడ 32 ఇంచెస్ ఉందండి నడుము లూజు. నేను దాన్ని బై 4 8 ఇంచెస్ అనేది ఇక్కడ మెజర్ చేశాను. ఆ 8 ఇంచెస్ ఇప్పుడు పై స్టార్టింగ్ నుంచి మనకి ఆ 8 ఇంచెస్ వరకు ఒక డాట్ పెట్టుకొని ఇప్పుడు అది ఈక్వల్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈక్వల్గా ఉన్న చూసుకున్న తర్వాత స్కేల్ యూస్ చేసి కానీ నార్మల్గా కానీ స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేశాను నేను ఇక్కడ. ఇప్పుడు అది డ్రా చేసిన తర్వాత మనకి లెహంగా పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకొని ఆ పొడవు ఎంత ఉందో అంత మెజర్ చేసుకోవాలి మనం కింది వైపున. ఇక్కడ వచ్చేసి 32 ఇంచెస్ లెహంగా పొడవు అండి. నేను స్టిచ్ చేస్తున్న లెహంగాకి 32 ఇంచెస్ మొత్తం ఒక 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ తోటి సర్కిల్ అంతా కూడా రౌండ్ తీసుకుంటూ నీట్గా మనకి క్లాత్ జరగకుండా ఆ 32 ఇంచెస్ని మెజర్ చేసుకోవాలి రౌండ్గా క్రాస్గా. ఇలా 32 ఇంచెస్ని స్టార్టింగ్ నుంచి మనం ఎండింగ్ వరకు కూడా క్లాత్ టేప్ని జరుపుకుంటూ ఒక్కొక్క ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ పెట్టుకున్న విధంగా నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇలా పై వైపున నడుము దాని దగ్గర కట్ చేసిన తర్వాత ఎడ్జెస్ కింది వైపున క్రాస్గా మనం ఏవైతే డాట్స్ పెట్టుకున్నామో అదే విధంగా రౌండ్గా కట్ చేయాలి. మనం 3 మీటర్స్ 4 మీటర్స్ క్లాత్ తీసుకున్నా కూడా మన అంబ్రిల్లా ఫ్రాక్ అయినా లెహంగా అయినా ఏదైనా సరే క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలి, కంపల్సరీ యాడ్ చేసుకోవాల్సిందేనండి. ఎంత పీస్ తీసుకున్నా క్రాస్ వేసినప్పుడు మనకి యాడ్ అనేది కంపల్సరీ క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆ తగ్గిన 2 లేయర్స్ వరకు తగ్గింది కదా మనకి క్లాత్, ఆ క్లాత్ని యాడ్ చేయడానికి నేను స్ట్రైట్గా ఉన్న వైపున పీస్ని ఇలా మనం కట్ చేసుకున్న పీస్ మీద వేసి ఎంతైతే ఆ మెజర్మెంట్ మన కింది వైపు ఉన్న క్లాత్ ఏ మెజర్మెంట్ ఉందో ఆ మెజర్మెంట్ ప్రకారం కట్ చేశానండి. ఇక్కడ ఎలా ఉందో కింది వైపు క్లాత్ సేమ్ అదే విధంగా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి అదే షేప్లో. మళ్ళీ ఎక్కువ ఏది కూడా మెజర్మెంట్ తీసుకోకుండా కరెక్ట్గా అది ఎలా ఉందో సేమ్ అదే విధంగా కట్ చేయాలి. మనం పీస్ని కూడా ఏం కదిలించకుండా నీట్గా చిన్నగా మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేయాలి. ఈ విధంగా లైనింగ్ క్లాత్ దానికి యాడ్ చేసే క్లాత్ కూడా కట్ చేసుకొని ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుందాం. మెయిన్ ఇది శారీ 6 మీటర్స్ శారీ అండి. దీన్ని 4 ఫోల్డింగ్ల మీద వేసాను. మనం శారీ ఫోల్డ్ చేసుకుంటాం కదా, అలానే డబల్ 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా వేసాను. ఇప్పుడు నేను ఈ లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ మీద వేసి, మనం లైనింగ్ క్లాత్ ఒక 2 ఇంచెస్ వరకు తక్కువ తీసుకుంటాం మెజర్మెంటు, మెయిన్ క్లాత్ 2 ఇంచెస్ ఎక్కువ తీసుకుంటాం, తీసుకోవాలి కూడా. అలానే డ్రెస్సెస్కైనా ఫ్రాక్స్కైనా దేనికైనా సరే లైనింగ్ లోపల కనిపించకుండా ఉండటం కోసం 2 ఇంచెస్ లోపలికి తీసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసి ఒక 2 ఇంచెస్ మెజర్ ఎక్కువ చేసుకొని క్లాత్ కదలకుండా నీట్గా స్ట్రైట్గా అంతా కూడా ఈక్వల్గా ఉందా లేదని ఒకసారి చూసుకొని ఇప్పుడు కట్ చేయాలండి. మన వైపు ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా మన వైపు డబుల్ ఫోల్డింగ్ ఫోల్డ్ చేసింది ఉండే విధంగానే వేసుకోవాలి. ఓపెన్గా ఉండే విధంగా వేసుకుంటే మనకి ఇప్పుడు 2 లేయర్స్ వస్తాయి కదా, 4 లేయర్స్ అయిపోతాయి. ఒకసారి చెక్ చేసుకొని జాగ్రత్తగా మనం ఫోల్డ్ చేసుకునేటప్పుడే క్లోజ్డ్ ఉండే విధంగా చేసుకొని మనకి ఎంతైతే మెజర్మెంట్ మన లైనింగ్ క్లాత్ తీసుకున్నాం దాని మీద ఒక 2 ఇంచెస్ ఎక్కువ తీసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నీట్గా ఎక్కువ తక్కువ రాకుండా కటింగ్ అనేది నీట్గా చేసుకోవాలి. మన మెయిన్ ఫ్యాబ్రిక్ని కదిలించకూడదు, లైనింగ్ని కూడా క్లాత్ని కదిలించకూడదు. ఇది కదిలిస్తే మళ్ళీ మెజర్మెంట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు పై వైపున కూడా ఎంతైతే ఎక్స్ట్రా క్లాత్ ఉందో అది కట్ చేస్తున్నాను. క్రాస్గా కట్ చేసేటప్పుడు కూడా ఎక్కువ క్లాత్ తీసుకోకూడదండి. ఒక 1 ఇంచ్ గ్యాప్లోనే మన లైనింగ్ క్లాత్ కన్నా ఒక 1 ఇంచ్ గ్యాప్ ఉంచేసుకొని కట్ చేసుకుంటే ఈజీగా స్టిచ్ చేసేటప్పుడు కూడా ఎక్కువ క్రాస్ రాకుండా నీట్గా వస్తుంది. ఇలా ఈ విధంగా కట్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసేసాను. ఇప్పుడు మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ అయిపోయింది, లైనింగ్ కటింగ్ కూడా కంప్లీట్ అయింది. ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన క్లాత్ కూడా ఇందులోనే కట్ చేసేసుకున్నాం కదా మనం ఆల్రెడీ.
ఇది కూడా కటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం. ఇప్పుడు ఎక్స్ట్రా లైనింగ్ క్లాత్కి ఒక యాడ్ చేయాలి కదా 2 లేయర్స్కి క్లాత్, నేను అది ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. కట్ చేసుకున్న విధంగా సేమ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో కట్ చేస్తున్నాను. ఇప్పుడు యాడ్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్ నడుం వైపు యాడ్ చేస్తున్నాను. పై క్లాత్ మెయిన్ క్లాత్ కలిపి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ సైడ్ది ఫ్రంట్ సైడ్ది రెండు కూడా సేమ్ అలానే మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో అయితే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా నీట్గా క్రాస్ ఏమీ లేకుండా క్లాత్ ఉంది కదా, ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ రెండింటిని యాడ్ చేయాలి కదా, ఫ్రంట్ పార్ట్ వైపు బ్యాక్ పార్ట్ వైపు రెండు క్లాత్ని యాడ్ చేయడానికి ఒక 2 ఇంచెస్ వరకు నేను లైనింగ్ని మెయిన్ క్లాత్ని కలిపి ఒక 2 ఇంచెస్ కుట్టు వేసానండి. ఆ 2 ఇంచెస్ తర్వాత మనకి మెయిన్ క్లాత్ యాడ్ చేసుకొని మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ సపరేట్గా యాడ్ చేసుకోవాలి. లాంగ్ ఫ్రాక్స్కైనా లెహెంగాస్కైనా వేటికైనా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ సపరేట్గా యాడ్ చేస్తేనే మనకి ఫ్రీగా ఉంటుంది. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా వేసుకున్నప్పుడు కూడా ఫ్రీగా ఉంటుంది మూవ్ చేసుకోవడానికి. ఇలా నేను లైనింగ్ క్లాత్ కూడా విడిగా స్టిచ్ అనేది వేసేసాను. ఇప్పుడు ఇంకొక సైడ్ ఉంది కదా, దానికి కూడా సేమ్ అలానే ఒక 2 ఇంచెస్ వరకు స్టిచ్ వేసుకున్న తర్వాత అక్కడ నుండి మెయిన్ క్లాత్ వరకు స్టిచ్ వేసి ఫస్ట్, తర్వాత లైనింగ్ క్లాత్ వరకు కూడా స్టిచ్ వేస్తాను. కలిపి కుట్టుకోకూడదండి ఎప్పుడు కూడా, లెహంగాకైనా లాంగ్ ఫ్రాక్ అయినా విడివిడిగా స్టిచ్ చేస్తేనే ఫ్రాక్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ can can కూడా యూస్ చేసుకోవచ్చు మనకి ఎడ్జెస్ వైపు. కాకపోతే దీనికి ఫుల్ గీరా వచ్చింది కాబట్టి క్లాత్ వైజ్గా కూడా నిలబడే ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ యూస్ చేయలేదు. ఇలా 2 సైడ్స్ జాయింట్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను డబుల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. డబుల్ స్టిచ్ వేసుకుంటే మనకి స్టిచ్చింగ్ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది చేసింది కూడా. ఇలా 2 సైడ్స్ జాయింట్ చేసేసుకుని ఇప్పుడు ఒక 1 ఇంచ్ వరకు మనం ఇప్పుడు బెల్ట్ వేసుకోవడానికి పై వైపున ఒక హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్ వరకు కూడా ఫోల్డ్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు నడుము ఎంత అయితే మనం మెజర్ చేసుకుంది, ఎంత మెజర్మెంట్ వచ్చిందో చూసుకోవాలి. నడుము అంతా చుట్టూ జాయింట్ వేసిన తర్వాత ఇక్కడ 37 ఇంచెస్ వచ్చిందండి. నేను నడుము మెజర్మెంట్ తీసుకున్న తర్వాత పైన వైపున బెల్ట్ వేయడానికి బకరం పీస్ తీసుకున్నాను. అది కూడా 3.5 ఇంచెస్ వెడల్పుతో బకరం షీట్ అనేది తీసుకున్నాను. దీనికి మెయిన్ క్లాత్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మెయిన్ క్లాత్ ఒక వన్ సైడ్ ఫోల్డ్ చేసి కుట్టు వేస్తున్నాను. టూ సైడ్స్ కూడా ఫోల్డ్ చేసి నీట్గా కుట్టు వేయాలి. అలా టూ సైడ్స్ వేసుకుంటే మనకి పై క్లాత్ జరగకుండా ఫ్యాబ్రిక్ బక్రం షీట్కి క్లోజ్ అయి ఉంటుంది. ఇలా ఒక స్టిచ్ టూ సైడ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన లెహంగా పీస్ని తీసుకొని ఈ బెల్ట్ పీస్ని లెహంగా పీస్కి యాడ్ చేయాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో కుట్టు అనేది స్టార్ట్ చేసుకొని నీట్గా అదే హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి మన రౌండ్గా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా ఎడ్జ్ వరకు కూడా అదే హాఫ్ ఇంచ్ మెయింటైన్ చేసుకుంటూ వేసుకుంటూ రావాలండి స్టిచ్. ఎండింగ్లో మట్టుకి మనకి ఉన్నదాన్ని కొంచెం లోపలికి ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటే మన పై వైపున కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత క్లాత్ని ఇప్పుడు లోపల వైపుకి నేను ఫోల్డ్ చేస్తున్నాను క్లాత్ని. ఇప్పుడు కుట్టింది ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్చింగ్ వేసింది కదా, ఆ ఖర్చును కూడా లోపల కానీ సగానికి ఫోల్డ్ చేసి దాని మీద కుట్టు వేస్తున్నాను. ఇక్కడ నీట్గా ఆ హాఫ్ ఇంచ్ ఖర్చు కూడా లోపలికి వెళ్ళిపోతుంది. మనకి స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా నీట్గా ఉంటుంది. లేదంటే అక్కడ పీసులంతా బయటకు వచ్చేసి నీట్గా అనిపించదు. సో ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ అది కూడా వేసుకుంటూ అదే స్టిచ్ మీద నేను స్టిచ్ అనేది రానిస్తున్నాను. ఇక్కడ ఇలా ఒక స్టిచ్చింగ్ అనేది రౌండ్గా వేసుకుంటే బకరం షీట్ యూస్ చేస్తే మనకి అంబ్రిల్లా లెహంగా అనేది ఇక్కడ నీట్గా కనిపిస్తుంది. అలా బెల్ట్ వేసుకుంటే, అది యూస్ చేయకపోతే అలా స్టిఫ్గా కనిపించకుండా బాగుండదండి. శారీ పీకాక్ ఎలా జిగ్జాగ్ చేస్తామో అలా జిగ్జాగ్ చేసుకోవాలి. ఫైనల్లీ అవుట్పుట్ ఇలా ఉందండి ఫ్రాక్ అయితే. ఇలా అంచులు కూడా మనం జిగ్జాగ్ చేసిన తర్వాత నీట్గా ఉంటాయి. కింది వైపున బెల్ట్ కూడా నీట్గా బకరం వేసాం కదా, నీట్గా కనిపిస్తుంది. ఫుల్ గేరా కూడా ఎక్కువ వచ్చిందండి అంబ్రిల్లాకి. నేను చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చాను, అవి సెల్ఫ్ కలరే ఇచ్చాను. ఎలా ఉందో చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి.